Good evening everyone, welcome to Restart Couples. నేను మీ రాజుని. నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం. మా వీడియోస్ని ఇప్పుడు దాకా ఆదరిస్తూ కొంచెం కొంచెం జనాలైనా సరే ఆదరిస్తున్నారు. ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఏం లేదండి, మొన్న మా బాబుది బర్త్డేది వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు మిలిటరీ క్వార్టర్స్లో చుట్టాలంటూ ఎవరు ఉన్నారు. అక్కడక్కడ వాళ్ళు గుజరాత్ వాళ్ళు, యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు, హిమాచల్ వాళ్ళు, జమ్మూ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, అలా కలిసి ఒక బంధుత్వాలు అనేది ఏర్పడతాయి. అక్కడ ఏదైనా చిన్న ఫంక్షన్ ఉన్నా కానీ అందరిని పిలుచుకోవటం, గ్రాండ్గా చేయటం. యాక్చువల్గా అయితే ఇలా మేము చేయాల్సింది. మా వాడంటే పెద్ద వాడైపోయాడు, తొమ్మిది తొమ్మిది ఏళ్ళకి వయసుకు వచ్చేసాడు. వీడంటే చిన్న బాబు. వాళ్ళకి ఆ గుజరాత్ ఫ్యామిలీ అండి వీళ్ళది. వీళ్ళకి ఇరవై సంవత్సరాలకు పుట్టాడండి ఆ బాబు. అందుకు చెయ్యాలి కాబట్టి చేయాల్సిందే ఫంక్షన్ అనేది. వాడి బర్త్డే సెలబ్రేషన్స్ ఇంటికాడ ఉంటే ఇంకెంత గ్రాండ్గా చేస్తారో చెప్పలేం. ఇక్కడైతే చిన్న సెలబ్రేషన్స్ మా జాలా సార్ అయితే సూపర్గా చేశారు. కేక్ కటింగ్లో ఉన్నారు కుర్రవాళ్ళు, మస్తు ఎంజాయ్మెంట్లో ఉన్నారు. బాబు అయితే వాడు చాలా అల్లరోడు, లేక లేక పుట్టాడు. చాలా ప్రేమగా చూసుకుంటారు వాడిని వాళ్ళైతే. అలాగే మేము ఇక్కడ ఒక ఎయిట్ మెంబర్స్ ఉన్నాం. ఎయిట్ మెంబర్స్ని మా ఫ్యామిలీస్, పిల్లలు అందరినీ ఇన్వైట్ చేసాడు. చాలా ఆనందంగా ఉంది. మ్యాక్సిమం మిలిటరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలకు కూడా ఆర్మీ క్రాఫే. ముందు భార్యాభర్తలు ఉన్నారు, సదనాబెన్ అండ్ జాలా సార్. పిల్లలందరూ బెలూన్స్ అయితే పగలగొడుతున్నారు. ఇంకా మా మిస్సెస్ ఎంటర్ కాలేదు. మా మిస్సెస్ ఎక్కడ ఉందో, మా మిస్సెస్ ఎక్కడికి వెళ్ళినా కానీ అందరికీ సహాయం చేసిద్ది. నెక్స్ట్ అన్ మంచి హెల్ప్ఫుల్ హెల్ప్ఫుల్ అనమాట. మా మిస్సెస్ లేదు, వచ్చిద్ది వచ్చిద్ది వచ్చిద్ది, ఎక్కడో పనిలో ఉండి ఉండిద్ది పాప. హెల్ప్ఫుల్ మైండెడ్ అనమాట. అందరికీ సహాయం చేస్తా, అందరికీ హెల్ప్ఫుల్గా నేచర్, ఆమె మనసే అంత. అలాగే రోజు లైవ్ చేస్తూ ఉంటాం. చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు మాకు లైవ్ చూసేవాళ్ళు. చాలా సార్ అయితే మంచి గ్రాండ్గా అయితే బర్త్డే చేసాడు. మాకైతే చాలా నచ్చింది. మా ఆవిడ వీడియో తీస్తుంది అనుకుంటా, అందుకే మా ఆవిడ కనపడలేదు. ఇంకా వచ్చింది మా విద్య. ఇంకా ఇంకా చెప్పాలి, ఏం చెప్పాలో అర్థం కాదు నాకు. ఇదిగోండి మా డ్రాగన్ వచ్చేసింది. మా మిస్సెస్ అండి స్వాతి, యూట్యూబ్ ఛానల్ తనదే, ఆమె రన్ చేసుకునిద్ది. వాయిస్ ఓవర్ ఇయ్యమ్మ అంటే నాకు టైం లేదండి, మీరు కొంచెం ఇచ్చేసి అప్లోడ్ చేయండి అని నాకు అప్పు చెప్పిద్ది ఆవిడ. ఆమె చేయదు. మా బాబు జాన్ రూబెన్స్, మా బాబు జాన్ రూబెన్స్ అండ్ వాళ్ళ దోస్తు క్రియాన్ష్. బెలూన్లే బెలూన్లు. ఆయన ఒక ఆయనకైతే సర్వీసు ట్వంటీ టూ ఇయర్స్ అయిపోతుంది. ఇల్లును అనేది మాత్రం శుభ్రంగా ఉంచుకుంటాడు, చాలా నీట్నెస్గా ఉంటాడు. మావాడు ఫస్ట్ క్లాస్, థర్డ్ క్లాసు, పక్కన ఉండేవాడు థర్డ్ క్లాసే. హైట్లో చూడండి ఎంత వేరియేషన్ ఉందో. వాడేమో చాలా హైట్ ఉన్నాడు, మా వాడేం పెరగట్లేదు. మా బాధ అది ఒకటే. ఎవరైతే మా వీడియోస్ మేము ఎక్కడైనా ఏదన్నా ఫంక్షన్లు ఏదైనా జరిగినా కానీ మ్యాక్సిమం మేము వీడియోస్ అయితే కలెక్ట్ చేసేసి మా ఛానల్లో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తామండి. మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ ఇవ్వండి బ్రదర్స్, చాలా మంచిగా ఉంటుంది. మేము చిన్న ఛానల్, మా యూట్యూబ్లో వంద యాభై నూట యాభై అలాగే వస్తాయి, లైక్లు అయితే రావనుకోండి. కానీ మా ప్రయత్నం మేము మాత్రం మానం, యూట్యూబ్ని వదలం, వీడియోస్ మాత్రం చేస్తూనే ఉంటాం. మంచి మా ప్రయత్నం. మేము యూట్యూబ్ అనేది మాకు ఒక ఇంట్రెస్ట్ అయిపోయింది చాలా. వావ్, నేనైతే వచ్చేసాను, వీడియో నేను తీస్తాను ఉండండి అని చెప్పాను నేను. పిల్లలు అందరూ ఖాళీ లేకుండా కోలాహలంగా అయితే చాలా బాగుంది ఇక్కడ. ఎంతండి ఏం చేస్తాం, ఇళ్ళ కాడోళ్ళు ఇంటికాడ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది, అందరితో కలుస్తాం. ఇక్కడ ఎవరెవరైతే బయట ఉన్నామో వాళ్ళే మన చుట్టాలు, అన్నయ్యలు. మా Ulga sir, Datta sir, Gopal sir, Jadeja sir, ఈయనే జాలా సార్. ఆ రోజైతే లైట్స్ తక్కువగా ఉన్నాయి, ఇన్వర్టర్తో నడుస్తుంది. వీడియో నేను తీస్తానని తీసుకున్నాను. చాలా సూపర్గా అయితే సెలబ్రేట్ చేశారండి. ఇలాగే ఆర్మీలో చాలా ఈవెంట్స్ ఇలాగే నడుస్తూ ఉంటాయి, ఫంక్షన్ అని అవి అని ఇవి అని నడుస్తూనే ఉంటాయి. మిలిటరీ గురించి సంబంధించిన మిలిటరీ గురించింది అయితే కాదు ఇది, మన పర్సనల్ లైఫ్లో మన పిల్లల ఫంక్షన్లు కానీ ఏదన్నా కానీ. ఇక చూడండి, మా ఆవిడ మాత్రం ఫస్ట్ ఉండిద్ది ఇంట్లో. మా ఆవిడ కూర్చుని చేస్తూ ఉండుండిద్ది. ఎక్కడుంది ఇదిగో మా మిస్సెస్ పనిలో మాత్రం దిట్ట. కేక్ కట్ చేసి అందరికి డిస్ట్రిబ్యూషన్. ఇప్పుడు సమోసాలు అంటే కొన్ని కచోడీ, మనకు నచ్చిన విధంగా మనం తెచ్చుకుని మనం మనం ఇక మనం ఇక ఇక్కడ భోజనాలు అవి అంటే కుదరదు. అందుకే ఒక నమ్కిన్ టైప్లో అంటే ఇక మేబీ ఏమంటారంటే స్నాక్స్ అన్నమాట. సమోసా, కేకు, అలా ఒక స్వీటు, ఒక కచోడీ, ఈ విధంగా అందరికైతే డిస్ట్రిబ్యూషన్ చేసేసి పంచేసి ఇస్తారు. చాలా బాగుంటారు ఇక్కడ వాళ్ళు అయితే. చూసి మీరు అయితే చాలా ఆనందపడతారు. మిలిటరీ వైఫ్స్కి పనే ఉంటుందండి. మిలిటరీ మ్యాన్స్ వచ్చేసేసి డ్యూటీకి వెళ్ళిపోతారు. ఆడవాళ్ళు ఇంటికాడ ఖాళీ పని చేసుకోవటం, ప్రశాంతంగా పనుకోవటం, తినటం, ఉండటం, పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఖాళీ, ఫుల్గా ఖాళీ. వాళ్ళు మస్త్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక మా తర్వాత వీడియో వచ్చేసి మిలిటరీ క్వార్టర్స్లో మనకి ఎలా దొరుకుతాయి, పెళ్ళైన కపుల్స్కి ఎన్నాళ్ళు దొరుకుతాయి, దాంట్లో మనకి దొరికే ఫర్నిచర్ ఏంటి, ఏం ఫ్రీగా వస్తాయి, ఏం ఫెసిలిటీస్ ఉంటాయి అనే దాని గురించి మాత్రం వీడియో చేస్తామండి నేను మా మిస్సెస్. కొంచెం మా వీడియోస్ని కూడా ఆదరించండి బ్రదర్. నేను ఎందుకంటే ఇది టెన్ మినిట్స్ వీడియో ఉంది, కాకపోతే నేను ఇంతవరకంటే నేను ఇంకా వాయిస్ ఓవర్ వేయలేను. ఏం చెప్పగలను నేను, ఇంకా ఇంకేం చెప్పలేను. మన పర్సనల్ లైఫ్ గురించి అయితే చెప్పలేము. ఇలాగే ఏదన్నా కుదిరితే ఇలా బ్లాగ్స్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాం. దయచేసి అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఫాలో చేయండి బ్రదర్. ఇట్లు సైనింగ్ ఆఫ్ మీ రాజు. రీస్టార్ట్ couples eighty nine అని కొడితే గట్టిగా మా ఛానల్ వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. మోర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ బటన్ నొక్కోండి brother. Bye Swathi, bye. Nice, very nice.